అందరికీ నమస్కారం. నేను మీ గురూజీ శెట్టి పీరయ్య. ఈరోజు మనము గుణింతాలలో భాగంగా ట గుణింతము, ఠ గుణింతము, ఈ రెండు గుణింతాలు నేర్చుకుందామా? సులువుగా నేర్చుకుందాం. బాగా గమనించండి. వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు నీట్గా అర్థమవుతుంది, సరేనా? ఇప్పుడు ట గుణింతము, ఠ గుణింతము. గుణింతాల గుర్తులు మనం తెలుసు. ఏవి చూడండి: తలకట్టు, దీర్ఘము, గుడి, గుడి దీర్ఘము, కొమ్ము, కొమ్ము దీర్ఘం, వట్రసుడి, వట్రసుడి దీర్ఘం, ఏత్వం, ఏత్వం దీర్ఘం, ఐత్వం, ఓత్వం, ఓత్వం దీర్ఘం, ఔత్వం, సున్నా, విసర్గ. ఇవి గుణింతాల గుర్తులు. అంటే అచ్చులను గుర్తుల రూపంలో తెలుసుకుంటున్నాం. చూడండి, ఇవి అచ్చులు. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ, అం, అహ. అచ్చులు పదహారు అన్నాం, అమ్మహ కాకుండా కదా. అచ్చు లేనిదే హల్లు లేదు. అచ్చులను స్వరములు అంటారు, ప్రాణము అంటారు. ప్రాణం ఉంటేనే ప్రాణికి విలువ కదా. మనం మనుషులము, మనకు ప్రాణం ఉంటే మనకు విలువ, ప్రాణం లేకుంటే విలువ లేదు కదా. అదేవిధంగా హల్లులకు హల్లులు ప్రాణులు, అచ్చులు ప్రాణములు. అచ్చు లేనిదే హల్లు లేదు. అర్థమైందా? ఇప్పుడు చూడండి, ఈ తలకట్టు ఉందా? ఆ అనే దాని గుర్తు తలకట్టు, ఆ గుర్తు దీర్ఘం, ఈ గుర్తు గుడి, ఈ గుర్తు గుడి దీర్ఘం, ఊ గుర్తు ఏమి? కొమ్ము, ఊ గుర్తు కొమ్ము దీర్ఘం. అంటే ఈ గుర్తున్నప్పుడు ఆ అక్షరాన్ని పలకాలి. ఉ అనే అక్షరము యొక్క గుర్తు ఇక్కడ ఉంది, ఉ కొమ్ము, కొమ్ము ఉన్న ఊ అని పలకాలి. కొమ్ము దీర్ఘం ఉంటే ఊ అని పలకాలి. వట్రసుడు అంటే రు అని పలకాలి. వట్రసుడి దీర్ఘం అంటే రు అని పలకాలి. ఎత్వం అంటే ఏ అనాలి, ఏత్వం అంటే ఏ అనాలి, ఐత్వం అంటే ఐ అనాలి, ఒత్వం అంటే ఓ అనాలి, ఓత్వం అంటే ఓ అనాలి, ఔత్వం అంటే ఔ, సున్నా ఉంటే అం, రెండు సున్నాలు ఉంటే అహ అనాలి. ఇవి గుణింతాల గుర్తులు. ఇప్పుడు టా దీర్ఘం నేర్చుకుందామా? చూడండి, టా అనేది అచ్చు మరియు హల్లు యొక్క కలయిక. టా ఎలా ఏర్పడింది చూడండి. టా అనేది హల్లు, ఆ హల్లు యొక్క పొల్లు ఎలా ఉంటుంది చూడండి. టా అనేది చూడండి, ఇది హల్లు యొక్క పొల్లు, టా అనే హల్లు యొక్క పొల్లు. దీనికి ఆ అనే అచ్చు కలిపితే అది ట అయింది. అయిందా? అదే ఎట్ అనే హల్లుకు ఆ కలిసిందనుకోండి, టా అవుతుంది. అదే ఎట్ అనే హల్లుకు హల్లు యొక్క పొల్లుకు ఈ కలిసిందనుకోండి ఏమవుతుంది? టీ అవుతుంది. ఎట్ అనే హల్లుకు ఈ కలిసిందనుకోండి, ఈ అనే అచ్చు టీ అవుతుంది. ఇది ట్ ప్లస్ ఈ టి, ఇక్కడ దీర్ఘం లేదు. ఎట్ ప్లస్ ఈ టి, ఎట్ ప్లస్ ఈ టీ, ఈ విధంగా హల్లులు ఏర్పడతాయి. అంటే అచ్చు సహాయంతో హల్లు యొక్క పొల్లు అచ్చు సహాయంతో పలికితే ఈ విధంగా ఉంటాయి. ఎట్ ప్లస్ ఆ ట అంటే టాలో ఆ ఉంది. ఆ అనేది ఈ తలకట్టుకు ఆ గుర్తు అనమాట. ఆ గుర్తు తలకట్టు. ఇప్పుడు టా దీర్ఘం రాజమా చూడండి, ట తలకట్టు ఉంటే ట. ఇవి తలకట్టు లేనటువంటి అక్షరాలు అనమాట. ట దీన్ని ఎలా పలకాలి? ట టా అన్నప్పుడు టా ఇలా రాసి ఈ దీర్ఘం రాయాలి. ఈ దీర్ఘం రాస్తే ఆ అనేదానికి గుర్తు కదా, టా అనేది దీర్ఘం అనేది ఆ అనే అచ్చుకు గుర్తు. అందుకే ఈ సైడ్లో ఇలా రాయాలి. టా ప్లస్ ఆ టా. టా గుడిస్తే టి. చూడండి, టా ఇట్లా రాస్తాము, గుడి ఇక్కడ ఇస్తాం టి. టాకు గుడి దీర్ఘమిస్తే టీ. టాకు కొమ్మిస్తే టు. ఇది టా కదా, కొమ్ము. ఈ కొమ్మిస్తే ఊ అనాలి. ఇక్కడ టా కొమ్మిస్తే టు, టాకు కొమ్ము దీర్ఘమిస్తే టు. చూడు సైడ్లో ఇస్తున్నాం. టాకు వట్రసుడి టా రాసాము. ఈ వట్రసుడి ఎక్కడ ఇవ్వాలి? కింద ఇవ్వాలి. టాకు వట్రసుడి ఇస్తే ట్రు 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 అనేప్పుడు రు సౌండ్ వస్తుందా? టాకు వట్రసుడి దీర్ఘం ఇస్తే ట్రూ, వట్రసుడి దీర్ఘం ట్రూ ట్రూ రూ వస్తుంది. టాకు యత్వం ఇస్తే టే. ఇది టా, ఈ యత్వం అనేది ఇట్లా ఇవ్వాలి. అది ఇస్తే ఏ పలకాలి. టాకు యత్వం ఇస్తే టే టే ఏ పలుకుతుంది. టాకు యత్వం దీర్ఘం ఇస్తే టే.
టాకు ఐత్వం అంటే పైన ఒకటి కింద ఒకటి ఇస్తే టాకు ఐత్వం ఇస్తే టై. టాకు వత్వం ఇస్తే టో. చూడండి వత్వం ఇచ్చాము ఇక్కడ టా రాసాము, ఈ సైడ్లో వత్వం ఇచ్చాము టో. టాకు వత్వం దీర్ఘం ఇది ఇస్తే టో. టాకు ఔత్వం ఇస్తే టౌ. ఈ టా రాసామా, ఈ ఔత్తము ఈ సైడ్లో రావాలి టౌ. టా పక్కన సున్నా పెడితే టమ్, టా పక్కన రెండు సున్నాలు పెడితే టహ. ఇది టా ఒత్తు, టా దీర్ఘం. టా దీర్ఘం అయిపోయిందా? ఇప్పుడు మహాప్రాణాక్షరమైనటువంటి ఠ గుణింతం నేర్చుకున్నాం. చూడండి ఇది కూడా అంతే, దీని మాదిరినే. ఇట్ అనేది హల్లు యొక్క పుల్లు, ఇది హల్లు యొక్క పుల్లు. ఇట్ ప్లస్ ఆ ఠ ఉట్, ఇది ఇట్ అనేది హల్లు యొక్క పుల్లు. ఉట్ ప్లస్ ఆ ఠ ఠ ప్లస్ ఈ ఠి, అట్లా ఠ ప్లస్ ఈ ఏమైతుంది ఠీ. ఈ విధంగా హల్లు యొక్క పొల్లుకు అచ్చు కలిపితే మనం ఎలా పలుకుతున్నామో హల్లులు అవి ఏర్పడతాయి. ఇప్పుడు ఠ, ఠ తలకట్టిస్తే ఠ, ఇది తలకట్టు. ఠ తలకట్టిస్తే ఠ, ఠాకు దీర్ఘం ఇలా ఇవ్వాలి ఠ. ఠ గుడిస్తే చూడండి గుడి పైన ఇచ్చాం ఠీ. ఠా గుడి దీర్ఘం ఇస్తే ఠీ. ఠా కొమ్ము, ఠాకు కొమ్ము సైడ్లో ఇవ్వాలి. ఠా కొమ్ము ఇస్తే ఠు. ఠా కొమ్ము దీర్ఘం ఇస్తే చూడండి ఠా కొమ్ము దీర్ఘం ఇస్తే ఠూ. ఠాకు వటర్ చూడిస్తే ట్రు. ఠాకు వటర్ చూడు దీర్ఘం ఇస్తే ట్రూ. ఠాకు ఎత్తం ఇస్తే ఠే. ఠాకు ఎత్తం దీర్ఘం ఇస్తే ఠే. ఠాకు ఐతం అంటే పైన ఒకటి కింద ఒకటి మధ్యలో చుక్క ఠై. ఠాకు ఒత్తం చూడండి, ఠాకు ఒత్తం ఈ విధంగా పైన ఇవ్వాలి. ఠాకు ఒత్తము పైన ఇవ్వాలి. ఠాకు ఒత్తం ఇస్తే ఠో. ఠాకు ఒత్తం దీర్ఘం ఇస్తే ఠో. ఠాకు ఔత్తం చూడండి, ఔత్తం కూడా పైన ఇవ్వాలి. ఠాకు ఔత్తం ఇస్తే ఠౌ. ఠా పక్కన సున్నా పెడితే ఠం. ఠా పక్కన రెండు సున్నాలు పెడితే టహ. ఇది ఠా దీర్ఘం, ఠా గుణింతం అనమాట. అర్థమైందా? మనము గుణింతాల గుర్తులు కరెక్ట్గా నేర్చుకుంటే అన్ని గుణింతాలు సులువుగా వచ్చేస్తాయి. గుణింతాలన్నీ వచ్చాయనుకోండి ఇంకేముంది, చదవడం సులువు అనమాట. మరి నేను నేను ఒకసారి చెప్తాను, మీరు చెప్తూ రండి. ట, టాక్ తలకట్టిస్తే ట, టాక్ దీర్ఘమిస్తే టా, టా గుడిస్తే టి, టా గుడి దీర్ఘమిస్తే టీ, టా కొమ్మిస్తే టు, టా కొమ్ము దీర్ఘమిస్తే టు, టాకు వట్రసుడిస్తే ట్రు, టాకు వట్రసుడి దీర్ఘమిస్తే ట్రు, టాకు ఎత్తమిస్తే టే. మీరు పలకండి, మీరు పలికితే మీకు పలకడం బాగా వస్తుంది. టాకు ఎత్వమిస్తే టే, టాకెత్వం దీర్ఘమిస్తే టే, టాకు ఐత్వమిస్తే టై, టాకు వత్వమిస్తే టో, టాకు వత్వం దీర్ఘమిస్తే టో, టాకు ఔత్వమిస్తే టౌ, టా పక్కన సున్నా పెడితే టం, టా పక్కన రెండు సున్నాలు పెడితే టహ. అర్థమైందా? ఈ విధంగా ప్రాక్టీస్ చేస్తే మీకు సులువుగా చదవడం వచ్చేస్తుంది. తెలుగు అంటే భయం లేదు. మన తెలుగు వాళ్ళందరూ బాగా తెలుగు నేర్చుకోవాలి, అనర్గళంగా మాట్లాడాలి, తప్పులు లేకుండా రాయాలి, తప్పులు లేకుండా చదవాలి. అవునా? మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, అదేవిధంగా మీ మిత్రులకు షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదనుకోండి, ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే వచ్చేస్తుంది నోటిఫికేషన్ ద్వారా. మరి మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవా. నమస్తే.